శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య విరచిత సౌందర్య లహరి శ్లోకాలకు అర్థాలు, వాటి పారాయణ వల్ల కలిగే ఫలితాలని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల సభారంజన శక్తి, ఐశ్వర్య ప్రాప్తి, సరస్వతి లక్ష్మి కటాక్షం కూడా లభిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి పదహారవ శ్లోకం. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం. విరించి ప్రేయస్యాః తరుణతరశృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమీ.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ శ్లోకంలో సభామోహన సిద్ధిని వర్ణించబడింది. అమ్మ, కొందరు ఉదయారుణ కాంతులతో విలసిస్తూ తామర తోటని వికసింపజేసే ఉదయారుణ కాంతి రూపిణిగా నీవు సర్వదా వారి యొక్క మనస్సులలో నిండి ఉండి పద్మవనములను విరా వికసింపజేయుచు బాలభాస్కరుని వలె విరాజిల్లుచున్నావు. ఆ విధంగా వారు నీ అనుగ్రహానికి పాత్రులై నిరుపమానములైన వాగ్విలాస వైభవములను పొందుచున్నారు. అవి సరస్వతీదేవి యొక్క శృంగారాది నవరస తరంగ ప్రభావములతో అలరారుచు సహృదయులైన జనులను పరవశులను గావిస్తున్నారు. అవి సామాన్యంగా ఏ పండితునకు లభించనట్టివి. వారు మాత్రం పరమ శృంగార మూర్తి అయిన సరస్వతి యవ్వన ప్రవాహ వాగ్లహరులతో సమస్తమైన సభలని హృదయాలను రంజింపజేయగలుగుతున్నారు. లోతైన తమ భావములు కల తమ వాక్కులతో సత్పురుషులను హృదయాలను కూడా రంజింపజేయగలుగుతున్నారు. ఈ శ్లోకంలో అరుణ స్వరూపిణి అయిన సరస్వతీ ధ్యాన మహిమ ఉంది. ఇందులో లలితా సహస్రనామంలోని కళానిధి, కావ్యకళ, రసజ్ఞ, రససేవధి, కావ్యలాప వినోదిని అనే నామాలు నిగూఢమై ఉన్నాయి. ఈ శ్లోకంలో రజసత్వ మిశ్ర రూపముతోనూ ఉపాసనా విధిని వర్ణించబడి ఉన్నది. ఈ శ్లోక పారాయణం వల్ల సభారంజనాధికమే కాక ఐశ్వర్య ప్రాప్తిని కూడా కలిగిస్తుందని, సరస్వతి కటాక్షము, లక్ష్మీ కటాక్షము కూడా లభిస్తుందని అరుణవర్ణ సముపాసన వలన జ్ఞానప్రాప్తి, ధనప్రాప్తి, కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ ప్రతిష్టలు, గౌరవాలు లభిస్తాయని శంకర్ల వారు ఇక్కడ నిగూఢపరిచారు. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు వెయ్యి సార్లు చొప్పున జపించి నలభై రోజుల పాటు జపించాలి. షోడశోపచార పూజలతో అమ్మవారిని ఆరాధించాలి. తేనె ప్రసాదంగా నివేదన చేయాలి. ఈ ప్రకారంగా నలభై ఒక్క రోజులు చేసితే తప్పకుండా పైన చెప్పిన ఫలితాలన్నీ కూడా లభిస్తాయి. శ్రద్ధాభక్తులతో లోపించకుండా ఉంటేనే నిస్సంశయంగా ఈ సిద్ధి లభిస్తుంది. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.